Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
నా పేరు సుధా లక్ష్మణ్. నేను తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. మరియు సువార్త అని అడిషనల్ కమిషనరు కరీంనగర్, ఆమె 34, 33 సంవత్సరాల సర్వీస్ ఉంది ఆమెది. అంత సర్వీస్ ఉన్న అనుభవం ఉన్నటువంటి ఆమె వర్క్ సాటిస్ఫాక్షన్ లేదని చెప్పి కమిషనర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్కు సరెండర్ చేయడం జరిగింది. నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోయేటువంటి కమిషనర్ గారు ఆమెను సరెండర్ చేయడం జరిగింది. ఆ సరెండర్ అయినతోని ఒక కుల వివక్ష, ఎందుకంటే ఆమె ఎస్సీ కులస్తురాలని కుల వివక్ష చూపెట్టి రీతిగా సరెండర్ చేయడం జరిగింది. దాని మీద ఆమె హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నది. ఆ స్టేను ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత కమిషనర్ దగ్గర ఉన్నది కాబట్టి ఆమెకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ అన్నీ కూడా, ఎందుకంటే ఆమెకు శాలరీ లేదు, డ్రైవరు లేడు, ఆఫీస్ అటెండర్ లేడు, ఇవన్నీ ప్రొవైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తక్షణమే కమిషనర్ గారు అవన్నీ ప్రొవైడ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
పేరు సముద్రాల అజయ్. కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ప్రఫుల్ దేశాయ్ గారు, అడిషనల్ కమిషనర్ సువార్త మేడంను మరి ఆమె పనితీరు బాగాలేదని చెప్పి మరి సరెండర్ చేయడం జరిగింది గవర్నమెంట్కు. మేము సరే సరెండర్ చేసారు, మేము దాన్ని తప్పుగా భావించడం లేదు. కానీ ఆమె కోర్టులో మరి స్టే తెచ్చుకున్న తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఆమెకు కావలసినటువంటి ఏదైతే ఆమె ఛాంబర్లో మరి అటెండర్ కానీ ఆమెకు సంబంధించిన వసతులు కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. మరి ఆమెకు ఛాంబర్కు ఉన్నటువంటి అడిషనల్ కమిషనర్ అనేటువంటి బోర్డును కూడా ఇప్పటి వరకు పెట్టలేదు. మరి అది నేనైతే కుల వివక్షగానే మేము భావిస్తూ ఉన్నాం. అది ఒక వ్యక్తిని అవమానపరచడం, అందులో ఒక మహిళా అధికారిని అవమానపరచడం అనేది సరైనది కాదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే ఆమెకు కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేయాలని, లేని ఎడల మరి కరీంనగర్ జిల్లాలో దళిత సంఘాల ఐక్య వేదికలో మరి కార్యక్రమాలు చేయవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు గష్కంటి కుమార్. కరీంనగర్ మున్సిపల్ పరిధి లోపల మరి అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి మేడం సువార్త మేడం గారు, మరి కమిషనర్ గారు మరి ఒక 1.5 మంత్లో 1.5 మంత్ కింద ఈ మున్సిపల్లో జాయిన్ అయ్యారు. మేడం గారు సుదీర్ఘంగా మున్సిపల్లో అనుభవం ఉండి 31, 31, 32 సంవత్సరాలు ఉన్న అనుభవం ఉన్న వ్యక్తికి సడన్గా మరి ఒక నోటీసు జారీ చేసి ఇవ్వడం వల్ల మరి ఆమె ఒక దళిత బిడ్డ కాబట్టి ఆమె లోను గురై ఆ రోజు ఒకరోజు డ్యూటీకి ఫోన్ ఎత్తడం వల్ల ఆమె ఛాంబర్ను ఈవినింగ్ వచ్చి తాళాలు వలగొట్టి ఆమె ఛాంబర్ నుంచి పూర్తి సామాగ్రిని ఆమెకు అనుమతి లేకుండా తీసుకోపోవడము ఎంత దుర్మార్గపు చర్యనో మనం దీన్ని ఈ సమాజం గుర్తుంచుకోవాలి, ఈ దళిత సమాజం గుర్తుంచుకోవాలి. రాబోయే రోజులల్లో మేము ఇవాళ సాయంత్రం సుద్ధా కలెక్టర్ గారికి సంఘాల తరపున పోయి మేము ఒక వినతి పత్రం ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఆమె కోర్టు నుండి స్టే ఆర్డర్ సుద్ధా తీసుకొచ్చింది కాబట్టి దాన్ని యథావిధిగా కొనసాగించాలి. ఆమెకున్న వసతులు ఏమేమి ఉన్నాయో, ఆమెకు శాఖపరంగా ఏమేమి ఉన్నాయో అవన్నీ వసతులు కలిపేయాలని స్టే తీసుకొని 2 రోజులు అవుతుంది. తూతూ మంత్రంగా ఒక సీట్ ఇచ్చి బట్టి కూర్చున్నారు. చూద్దామంటే దుమ్ము పరిమితంగా ఉన్నది కాబట్టి ఒక మనిషి లేడు, అటెండర్ లేరు, కారు డ్రైవర్ లేడు. అదంతా ఆ సీటు ఆమె ఆమెనే తుడుచుకొని కూర్చున్న పద్ధతిలో ఒక కుల వివక్షతగా మరి కమిషనర్ గారు చూస్తున్నారు. కాబట్టి కమిషనర్ మీద, మా ప్రజా సంఘాల మీద మేము పోయే ఎస్సీ ఎస్టీ కమిషనర్ గారికి సుత పోయి ఆయన మీద సుత ఫిర్యాదు చేస్తాం. కమిషనర్ మీద తప్పకుండా ఫిర్యాదు చేసి వెంటనే రేపటి వరకు ఆమెకున్న సీటు యథావిధంగా, ఆమెకున్న వసతులు యథావిధంగా కల్పించకపోతే రేపు పెద్ద ఎత్తున కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ధర్నా నిరసన కార్యక్రమం చేపడతామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.